చూసారా ఫ్రెండ్స్ ఎట్టుందో, అంతా గడ్డి మలిసి భయంకరంగా. చూసారా? ఇదిగో ఇదంతా పీకేసారు చూడండి, ఇదంతా పీకేసాను అనమాట. చూడండి, ఏదైనా వాడుకుంటా ఉంటేనే తప్పనిచ్చి ఇక మనుషులు లేకపోతే ఇల్లు ఇలా తయారైతుంది దయ్యాల కొంపలాగా. అసలు చూడండి, బొప్పచికాయలు అప్పుడు చూపించాను కదా, ఈ కుళ్ళిపోతున్నాయి చూడండి, ఎట్ట కుళ్ళిపోతున్నాయి కింద పడి. దీంట్లో ఏ పురుగు బుట్ట ఉంటుందో కూడా అర్థం కావట్లేదు, అంత అల్లగిపోయినాయి అసలు గట్టిగా. చూడండి, అబ్బో చూసారా, ఇది చూసారా, ఇదేం చెట్టు, గుమ్మడికాయల చెట్టు ఏమో. అసలు చూడండి ఫ్రెండ్స్ ఎట్ట అయిపోయింది అసలు. ఇప్పుడు ఇదంతా పీకుతున్నా, ఆల్రెడీ కొద్దిగా పీకాను చూపించాను కదా, ఇంకా పీకేస్తూ ఉన్నాను. అసలు చూడండి గడ్డి, ఇది వంకాయల చెట్లు ఎండిపోయినాయి, మల్లెపూల చెట్టు, కాకరకాయల చెట్లు. అబ్బా అసలుకి ఏందో మరి 2 నెలలకే చూడండి ఎలా భయంకరంగా అయిపోయిందో. ఇదంతా పీకాలంటే చూడండి అసలు ఎలా అయిపోయిందో, కనిపిస్తుందా మీకు? అదంతా ఏంటంటే అప్పటికి నేను పీకేసా కొద్దిగా, బయట పక్క కూడా భయంకరంగా ఉంది, బయట పక్క పీకేసాను. అంతే ఫ్రెండ్స్, మనుషులు లేకపోతే ఇలానే ఉంటుంది. అసలుకి ఏమన్నా దీంట్లో ఏమన్నా ఉండాయా అనిపిస్తుంది. వంకాయ కూడా మనుషులు లేకపోతే చూడండి ఎండిపోయి ఎలా కుళ్ళిపోయిందో. ఇది 4వ 5వ వంకాయ, ఈ వంకాయ రావటం. అసలు చూడండి ఏమన్నా కనిపిస్తుందా కాకరకాయ చెట్టు. ఎందుకంటే ఇలా వచ్చింది, నేను అప్పుడు ఉండప్పుడు టమోటాలు విత్తనాలు అవి పడి మలుస్తాయి అని చెప్పేసాను, కాకరకాయలు అవి మొత్తం చల్లేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి వచ్చేసింది. అక్కడ ఒక కాకరకాయ బాగా పూత మీద ఉంది, పీకేసాను అనమాట. ఎందుకంటే ఎంత చీకటిగా గబ్బిగంగా ఉంటే ఏం కనిపించదని. ఇది కూడా చూసారా ఎలా పూత మీద ఉందో. ఇది అల్లియాలి, ఎటన్నా అల్లిచ్చే వీలుంటే అల్లిస్తాను ఫ్రెండ్స్ చెట్టుకి, లేకపోతే లేదు. పీకేయటమే చాలా బాధగా ఉంది, అంటే పీకేయటం బాధగా ఉంది. అసలు మా ఇల్లు చూస్తే నాకు ఏడుపు వచ్చేసింది అనమాట, మరి ఇంత భయంకరంగా ఉందా అని. నేను వచ్చి మొత్తం మళ్ళీ బాగు చేశాను. చూడండి ఎంత భయంకరంగా ఉందో అసలు. గోరింట్ల మొక్క దాని ఇష్టం వచ్చినట్టు అంత దూరం పెరిగిపోయిందో చూడండి. అసలు చూడండి ఇక్కడ కనకంబరాలు మొక్కలు అవి వేసాను కదా, ఇగో సుక్క మల్లెపూల చెట్టు. అసలు చూడండి ఫ్రెండ్స్ ఎంత భయంకరంగా అయిపోయిందో. ఇదిగో చూడండి ఇదంతా వంకాయ చెట్టు.
ఎలా అయిపోయిందో ఇదంతా. అసలు కలమంద అయితే చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఎందుకోగానంటే అంతకుముందు పీకేసాను అన్నీ. చూడండి అసలు ఎలా ఉందో, ఎంత భయంకరంగా ఉందో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. ఇది మొత్తం ఏంటంటే శుభ్రంగా పీకేస్తున్నాను అనమాట. ఇది తోటకూర ఒక అక్క ఇచ్చింది, ఎంకాయ మొక్కని. ఇది ఎలా వండుకోవాలో నాకు తెలియట్లా, కానీ వస్తుంది, కానీ ఎలా వండుకోవాలో తెలియట్లేదు. ఇదైతే గుమ్మడికాయ మొక్క ఏమో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది దోసకాయ గుమ్మడికాయ అర్థం కాలేదు. ఇది దోసకాయకి అయితే ఇంత పెద్ద పెద్ద ఆకులు ఉండవు కదా, గుమ్మడికాయకే ఉంటాయేమో అనుకుంటున్నా. ఇంకోటి వచ్చేసేమో ఇది సుక్కమల్లెపూల చెట్టు, బాగుంది పచ్చగా. ఇది వచ్చేసి మందారపు చెట్టు. చూడండి అసలు ఎట్టుంది, ఎంత భయంకరంగా ఉందో. ఇది అంటే మా వారు వచ్చాడనమాట. ఫస్ట్ మా వారు ఇక్కడికి వచ్చి చూసి, వామ్మో ఏమన్నా ఉంటాయేమో తల్లో, ఎవరు నన్ను పిలిపిద్దామా, అసలు ఈ రకంగా ఉండేంది భయంకరంగా అని చెప్పేసి అని భయపడ్డాడు. సరే చూద్దాంలే నిదానంగా అయినా పీకుదాము అని చెప్పేసి అని ఇక కొద్ది కొద్దిగా నేనే పీకానమాట. అసలుకి ఎంత భయంకరంగా ఉందో ఫ్రెండ్స్ అసలు చూడండి. మనిషి లేకపోతే అంతే ఫ్రెండ్స్, ఉండి మనిషి ఎప్పటికప్పుడు శుభ్రంగా బాగు చేసుకుంటూ ఉంటే సరిపోద్ది, కానీ మనిషి లేకపోతే ఇలానే ఉంటుంది అసలుకి, భయంకరంగానే ఉంటాయి మొక్కలు. చూడండి ఆల్రెడీ అంతకుముందు ఒకసారి పాము వచ్చింది, ఇప్పుడేమో ఎట్టుంది. అన్నీ తెచ్చేసుకున్నా కనకాంబరాల మొక్కలు అన్నీ. చూడండి ఇంతవరకు పీకేసాను. చూడండి బొప్పచికాయ మొక్కలు మళ్ళీ పడి మలిసినాయి. ఇదంతా పీకేసాను అనమాట. అది ఇదంతా బాగు చేయాలి ఫ్రెండ్స్. ఇదంతా మళ్ళీ చెట్టు మీకు గుర్తుందా, అప్పుడు పూలు వచ్చినాయి కదా, అది ఇదంతా పీకేయాలి నీట్గా పీకేసి. ఇదిగో ఒక కాకరకాయ వచ్చింది, ఇదిగో ఆ కాకర మొక్క పూత మీద ఉంది పీకేసాను. ఇదిగో ఒక కాకరకాయ వచ్చింది. ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్ అన్నీ. నాకేమో కుదరటం లేదు, నేను ఒక వీడియో తీసాను, అది పెడతాను. మళ్ళీ మేము, నేనైతే కాదులేండి, మా వారేనమాట. మా వారు మా బాబు ఉంటారు, మనమైతే చలోజ అది. కాకపోతే మా వారు పాపం ఇబ్బంది పడతాడు. చూడండి బొప్పచికాయ ఇది మాగిందా మాగలేదో కూడా తెలియట్లేదు. ఆల్రెడీ మాగింది ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో ఇది కుళ్ళిపోయింది ఒకటి. మరి బాగుంటుందో బాగుండదో తెలీదు, చూడాలి. టేస్ట్ అయితే ఇంతవరకు చూడలేదు ఫ్రెండ్స్ మనం. చాలా బట్టి కుళ్ళిపోతుంది. అదిగో కనిపించిందా, కుళ్ళిపోయినాయి. మనుషులు లేకపోతే ఏదైనా అంతే కదా ఫ్రెండ్స్. చూడు అసలు ఎంతంత లావునుండయో పురుగులు. ఇది పనికిరాదు, బయట వేయాలి. ఇది చూద్దాం, ఇది కూడా అట్నే ఉంటుందేమో చూడాలి. ఫంగస్ వచ్చినాయి అంతా.
చూస్తే తెలిసిద్ది. ఇవి అప్పుడు ఎందుకంటే ఎక్కువ డాక్టర్లు తినమంటున్నారు కదా, మంచిది కదా అని చెప్పేసి అని ఇత్తనాలు మంచిగా ఉండే తీసుకొచ్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని బాగా వచ్చేసింది. కానీ మేము లేము కదా, దీన్ని పట్టించుకునే నాదుడు లేక పాపం తినేవాళ్ళు లేక ఇది ఎలా అయిపోయినదిగా. అక్కడ ఒక కాయ పడింది, అల్లదిగో అక్కడ ఒక కాయ పడింది. ఆ చెట్టు అయితే అసలు పూర్తిగా మనం ఉన్నప్పుడే ఎండిపోయిందిలేండి. ఇది అసలు చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద కాయలు ఫ్రెండ్స్ ఇది మాత్రం. కానీ టేస్ట్ ఎట్టుంటుందో చూడలేదు ఇంతవరకు, చూడాలి. అవి పనికి వస్తాయా పనికి రావో కోస్తే కానీ తెలియదు దాని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. అసలు ఈ గుమ్మడికాయల చెట్టు ఏందో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలు భయంకరంగా పెరిగిపోయింది. అసలు ఇంత భయంకరంగా ఉంటుందని అసలు నేను అనుకోలేదు. జిల్లేడు చెట్టు ఎక్కువగా గెడ్డను తులసి మొక్కలు ఎక్కువగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక అన్ని తులసి మొక్కలు అనమాట. అంటే ఆల్రెడీ మొక్కలు ఉంటాయి, ఇత్తనాలు రాలుతుంటాయి కదా. ఇదిగో ఇలా ఎండిపోయి ఈ ఇత్తనాలు ఇలా రాలుతుంటాయి కదా. ఇంకోటి ఏంటంటే చెప్పనా ఫ్రెండ్స్, మీ అందరికి ఎన్నోసార్లు చూపించాను కదా తులసమ్మ తల్లి. చూడండి అసలుకి ఏ పొజిషన్లో ఉందో. అదిగో చూసారా, అసలు నాకైతే ఏంది అసలుకి ఇలా అయిపోయింది ఏందా అనిపించింది. ఇదిగో తులసమ్మ తల్లి ఎక్కడో తల్లి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. ఇది చూడండి ఇదంతా ఇవన్నీ అయ్యాయి పీకాలి. మా మందార పూల చెట్టుకి అయితే బాగా పూలు వచ్చినాయి ఫ్రెండ్స్. మందార పూల చెట్టుకి ఇగో కనిపిస్తున్నాయి, భలే వచ్చినాయి అనమాట. ఎక్కువగా వచ్చేసినాయి మందారపు చెట్టుకి. అటు మొత్తం పీకేసాంలేండి, అందుకని చూపించట్లేదు. చూడండి అసలు ఎంత భయంకరంగా ఉందో. ఈ గొంతు చూడండి ఎలా ఉందో, అది పీకేసిన కుప్ప. అది ఇక్కడికి వచ్చి బట్టలు ఉతికేసాను అనమాట. నిన్న వేసుకుని వచ్చి అయ్యి పైన ఇల్లు మన ఇల్లు మీకు తెలుసు కదా ఆల్రెడీ అందరికీ. అది ఇదంతా బాగా చేసేళ్ళకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిద్ది అనమాట నాకు. నేను రానన్నాను ఫ్రెండ్స్ ఇక్కడికి. మా ఆయనేమో మన ఇల్లు మనం బాగు చేసుకోకపోతే ఎవరు బాగు చేస్తారు అట్టా ఇట్టా అంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వచ్చి ఉండాల్సింది ఆయనే కదా, నేను ఉండను. ఇప్పుడు వచ్చి ఇక్కడ వాళ్ళే ఉండాలన్నమాట. ఎందుకంటే నేను హాస్టల్లో ఉంటున్నాను. ఎందుకనేది ఏంటనేది చెప్తాను, ఇంకో వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఆ వీడియోలో చెప్తాను అనమాట, ఎక్కడ హాస్టల్ ఎందుకు ఏంటి అని మొత్తం చెప్తాను.
నేను హాస్టల్కి వెళ్ళబోయే లోపు ఇదంతా క్లియర్ చేయాలన్నమాట. దూరమే ఫ్రెండ్స్, దగ్గర అయితే కాదు హాస్టల్లో నేను వెళ్ళబోయేది. ఇక మళ్ళీ ఇక్కడి నుంచి సామాన్లు అంతా ఒకసారి వేసుకెళ్ళి మళ్ళీ రిస్క్ పడి, ఆల్రెడీ మీకు చూపించాను కదా నా ఫ్రిడ్జ్ డ్యామేజ్ అయింది, మళ్ళీ ఇంకోటి ఎందుకులే తలనొప్పి అని ఈ వస్తువుల్ని మా ఆయన్ని ఇక్కడ పెట్టేసి, ఇంకా ఎందుకంటే ఆయనకి ఇటు దగ్గర అనమాట, అతన్ని మళ్ళీ బాపట్లేసారు అందుకని చెప్పేసి అని. నాకైతే దూరం అనమాట, చాలా దూరం. ఒక నైట్ అల్లా జర్నీ బట్టి రావాలన్నా పోవాలన్నా, అందుకని చెప్పేసి నేను అటు వెళ్ళిపోతున్నా. ఆల్రెడీ హాస్టల్ అంతా మాట్లాడుకున్నాను, కాకపోతే కొద్దిగా టైం పెట్టాను అనమాట. అది ఓకేనా ఫ్రెండ్? చూసారు కదా ఇలా ఉంది ఇప్పుడు మన గొంది మన పొజిషను.